Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ వీడియోలో బైబిల్లో ఉన్న గిద్యోను చరిత్రలో నిజంగా ఉన్నాడు అనడానికి ఆధారాలు పురావస్తు శాస్త్రవేత్తలు కనుగొన్నారు. ఆ వివరాలను మీకు ఈ వీడియోలో తెలియచేస్తాను. జూలై 12, 2021 ఇజ్రాయెల్ దేశంలోని దక్షిణ ఇజ్రాయెల్లో కిర్యాత్ గాట్ సమీపంలోని కిర్బెట్ ఆర్ రాయ్ అనే ప్రదేశంలో బైబిల్ శాసనం ఉన్న 3100 సంవత్సరాల నాటి మట్టి కూజా యొక్క భాగాన్ని ఇస్రాయేలీ మరియు ఆస్ట్రేలియన్ పురావస్తు శాస్త్రవేత్తలు కనుగొన్నారు. ఇది అరుదైన బైబిల్ శాసనమని, ఇది ఇప్పటికీ 3100 సంవత్సరాల క్రితం నాటిదని ఇజ్రాయెల్ యాంటిక్విటీస్ అథారిటీ IAA తెలిపింది. గిల్ కోహెన్ మాగెన్ అనే ప్రాంతంలో త్రవ్వకాలు జరుపుతున్న నేపథ్యంలో ఆస్ట్రేలియా పురావస్తు శాస్త్రవేత్తలు 3100 సంవత్సరాల క్రితం నాటి కుండను కనుగొన్నారు. ఈ కుండ 1 లీటర్ ద్రవాన్ని పట్టగలిగినంత సైజులో ఉంది. ఈ శాసనం కుండ కూజాపై సిరాతో కనాను భాష అక్షర లిపిలో వ్రాయబడి ఉంది. ఇది బైబిల్ సైనిక నాయకుడు న్యాయాధిపతుల కాలంలో ఉన్న జెరుబ్బాల్ పేరును కలిగి ఉంది. అంటే ఇది గిద్యోను పేరు. ఈ చిన్న వ్యక్తిగత కుండ పాత్రలో 1 లీటరు ద్రవం పడుతుంది. దీనిలో నూనె గాని పెర్ఫ్యూమ్ లేదా ఔషధం వంటి విలువైన ద్రవాన్ని కలిగి ఉండవచ్చు అని IAA తెలిపింది. Hebrew University of Jerusalem IAA మరియు సిడ్నీలోని మాక్వేరియా యూనివర్సిటీలు జరిపిన త్రవ్వకాల్లో ఆధునిక నగరమైన కిర్యాత్ ఘాట్ సమీపంలోని పురావస్తు ప్రదేశంలో కిర్బెట్ ఆర్ రాయ్ వద్ద ఈ జగ్ కనుగొనబడింది. ఇది సరిగ్గా ఇశ్రాయేలీల న్యాయాధిపతుల కాలం నాటిది అని పురావస్తు శాస్త్రవేత్తలు తెలియచేస్తూ ఉన్నారు. అప్పటి కాలంలో జెరుబ్బాల్ అనే పేరు కలిగిన వ్యక్తి గిద్యోను అని బైబిల్ నందు వ్రాయబడి ఉంది. గిద్యోను ఆనాటి కనానీయుల దేవత అయిన బయలు బలిపీఠాన్ని విరగగొట్టినందుకు, బయలు దేవతా స్తంభమును పడద్రోసినందుకు అతనిని యెరుబ్బయలు అని పిలిచినట్లుగా న్యాయాధిపతుల గ్రంథము 6వ అధ్యాయము 32వ వచనంలో వ్రాయబడి ఉంది. అంటే ఇది గిద్యోనుకు సంబంధించిన పేరు కలిగిన కుండ అని పురావస్తు శాస్త్రవేత్తలు నిర్ధారించారు. దీనిని బట్టి న్యాయాధిపతుల కాలంలో ఉన్న గిద్యోను నిజంగా ఉన్నాడని బైబిల్ చెప్పినది నిజమని రుజువయ్యింది. గిద్యోను గురించి బైబిల్లో వ్రాయబడిన ఆ వచనాలను ఇప్పుడు చదువుతాను. న్యాయాధిపతుల గ్రంథం 6వ అధ్యాయం 27, 28, 29, 32 వచనాలు. కాబట్టి గిద్యోను తన పనివారిలో 10 మందిని తీసుకుని వచ్చి యెహోవా తనతో చెప్పినట్లు చేసెను. అతడు తన పితరుల కుటుంబమునకు ఆ ఊరి వారికిని భయపడినందున పగలు దానిని చేయలేక రాత్రివేళ చేసెను. ఆ ఊరివారు వేకువనే లేచినప్పుడు బయలు యొక్క బలిపీఠము విరగగొట్టబడి ఉండెను. దానికి పైగానున్న దేవతా స్తంభమును పడద్రోయబడి ఉండెను. కట్టబడిన ఆ బలిపీఠము మీద ఆ రెండవ ఎద్దు అర్పింపబడి ఉండెను. అప్పుడు వారు ఈ పని ఎవరు చేసినదని ఒకరితోనొకరు చెప్పుకొనుచు విచారణ చేసి వెదకి యోవాషు కుమారుడైన గిద్యోను ఆ పని చేసినట్లు తెలుసుకునిరి. ఒకడు తన బలిపీఠమును విరగగొట్టినందున అతనితో బయలు వాదించుకొననిమ్మని చెప్పి ఆ దినమున అతనికి యెరుబ్బయలను పేరు పెట్టెను. ఈ విధంగా కుండ మీద వ్రాయబడిన జెరుబ్బాల్ అంటే యెరుబ్బయలు అనే పేరు గిద్యోను పేరే అని రుజువైంది కదా. అసలు ఈ గిద్యోను ఎవరో, అతను ఏ గొప్ప పని చేశాడో, అతని గురించి బైబిల్ నందు వ్రాయబడి ఉన్నది ఏమిటో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. న్యాయాధిపతుల కాలంలో అంటే గిద్యోను కాలంలో ఇశ్రాయేలీలు దేవునికి వ్యతిరేకంగా పాపం చేస్తున్న సమయంలో దేవుడు వారిని విడిచిపెట్టేశాడు. కాబట్టి ఆ రోజుల్లో మిద్యానీయులు, అమాలేకీయులు ఇశ్రాయేలీలపై ఆధిపత్యం చెలాయించి ఇశ్రాయేలీలను చాలా దారుణంగా దోచుకునేవారు, పైగా హింసించేవారు కూడా. ఆ పరిస్థితుల్లో ఇశ్రాయేలీలు మిద్యానీయులకు భయపడి ఊరు ఇళ్ళు వదిలిపెట్టి దూరంగా ఉన్న కొండ గుహలలో, పొలాలలో భయం భయంగా జీవిస్తూ ఉన్నారు. ఇశ్రాయేలీలు అమాలేకీయులకు భయపడి ఇళ్లనే వదిలిపెట్టి పారిపోయి అడవిలో కొండ గుహలలో జీవిస్తున్నారంటే వారిని మిద్యానీయులు, అమాలేకీయులు ఎంతగా హింసించారో అర్థం చేసుకోవచ్చు. ఆ సమయంలో ఇశ్రాయేలీలు పండించే పంటలను నాశనం చేసి వారి ఆహార పదార్థాలను మిద్యానీయులు, అమాలేకీయులు వచ్చి వాటిని ఎత్తుకొని పోయేవారు. అంతేకాకుండా ఇశ్రాయేలీల గొర్రెలను, మేకలను, వారి పశువులను ఒక్కటి కూడా విడిచిపెట్టకుండా తమతో తీసుకొని పోయేవారు. కాబట్టి ఆ రోజుల్లో ఇశ్రాయేలీలకు తినడానికి సరైన ఆహారం కూడా ఉండేది కాదు. అలాంటి పరిస్థితుల్లో ఇశ్రాయేలీలు చాలా హీనమైన పరిస్థితికి వచ్చేశారు. తినడానికి సరైన తిండి లేదు, ఉండడానికి సరైన ఇళ్ళు లేవు. కొండ గుహల్లో జీవిస్తున్నాం, దేవా మమ్ము రక్షించు అని ఇశ్రాయేలీలు వారి దేవుడైన యెహోవాకు మొర్రపెట్టారు. దేవుడు వారి మొర్ర విన్నాడు. వారి హీనమైన పరిస్థితిని చూసి జాలిపడ్డాడు. ఆ సమయంలో ఇశ్రాయేలీలలో యోవాసు అనే వ్యక్తికి కుమారుడైన గిద్యోను మిద్యానీయులకు భయపడి తన గోధుమ పంటను ఒక గానుగ చాటున దుల్లగొట్టుకుంటూ ఉన్నాడు. ఇప్పుడు గాని గిద్యోనును అమాలేకీయులు గాని మిద్యానీయులు గాని చూశారంటే అతను దుల్లకొట్టుకుంటున్న గోధుమలు కూడా గిద్యోనుకు దక్కనే దక్కవు. సరిగ్గా అదే సమయంలో అతనికి యెహోవా దూత మస్తకి వృక్షం కింద కూర్చుని కనిపించి, పరాక్రమం కలిగిన బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడు అని అన్నాడు. అప్పుడు గిద్యోను, చిత్తము నా ఏలినవాడా, యెహోవా మాకు తోడై ఉంటే మాకు ఇలా ఎందుకు జరుగుతుంది? మేము ఇంత హీనమైన పరిస్థితుల్లో ఎందుకు జీవిస్తాం? ఆయన మా యందు ఎన్నో అద్భుతాలు చేశాడు, కానీ ఇప్పుడు మమ్మల్ని విడిచిపెట్టేశాడు కదా. అందుకే మేమంతా ఇప్పుడు ఇలాంటి హీనమైన దరిద్రపు బ్రతుకు బ్రతుకుతున్నాం అని అన్నాడు. అప్పుడు బలము తెచ్చుకొని వెళ్ళి మిద్యానీయుల చేతిలో నుండి ఇశ్రాయేలీలను రక్షింపుము, నిన్ను పంపినవాడను నేనే అని చెప్పాడు. చిత్తము నా ఏలినవాడా, నేనా? నేను ఇశ్రాయేలీలను ఎలా రక్షించగలను? ఇశ్రాయేలీలలో మనష్షే గోత్రములో నా కుటుంబం గొప్పదేం కాదు, పైగా నా కుటుంబంలో నేను చిన్నవాడను. నేను ఎలా ఇశ్రాయేలీలను రక్షించగలను అని గిద్యోను అడిగాడు. అయితే ఏంటి, నేను నీకు తోడైయున్నాను కాబట్టి కేవలం ఒకే ఒక్క మనిషిని చంపినంత తేలికగా మిద్యానీయులనందరినీ నీవు చంపగలవు అని దేవుడు గిద్యోనుతో అన్నాడు. అందుకతడు, నా ఎడల నీకు కటాక్షము కలిగిన ఎడల నాతో మాట్లాడుచున్నవాడవు నీవే అని నేను తెలుసుకున్నట్లు ఒక సూచన కనపరుచుము. నేను నీ యొద్దకు వచ్చి నా అర్పణమును బయటికి తెచ్చి నీ సన్నిధిని దాన్ని పెట్టు వరకు ఇక్కడి నుండి వెళ్ళవద్దు అని వేడుకొనగా, ఆయన నీవు తిరిగి వచ్చు వరకు నేను ఉండెదను అన్నాడు. అప్పుడు గిద్యోను లోపలికి పోయి ఒక మేకపిల్లను తూమెడు పిండితో పొంగని భక్ష్యములను సిద్ధపరిచి ఆ మాంసమును గంపలో ఉంచి అది వండిన నీళ్లను కుండలో పోసి ఆయన కొరకు ఆ మస్తకి వృక్షము క్రింద దానిని తీసుకుని వచ్చి దగ్గర ఉంచగా, దేవుని దూత ఆ మాంసమును పొంగని భక్ష్యములను పట్టుకొని రాతి మీద పెట్టి నీళ్లు పెట్టి పోయుము అని అతడితో చెప్పెను. అతడు అలాగు చేయగా యెహోవా దూత తన చేతిలోనున్న కర్రను చాపి దాని కొనతో ఆ మాంసమును ఆ పొంగని భక్ష్యములను ముట్టినప్పుడు అగ్ని ఆ రాతిలో నుండి వెడలి ఆ మాంసమును పొంగని భక్ష్యములను కాల్చివేశెను. అంతట యెహోవా దూత అతనికి అదృశ్యమాయెను. గిద్యోను ఆయన యెహోవా దూత అని తెలుసుకొని, ఆహాహా, నా ఏలినవాడా యెహోవా, ఇందుకే గదా నేను ముఖాముఖిగా యెహోవాను చూచితిని అనెను. అప్పుడు యెహోవా, నీకు సమాధానము, భయపడకుము, నీవు చావవని అతనితో సెలవిచ్చెను. అక్కడ గిద్యోను యెహోవా నామమున బలిపీఠము కట్టి దానికి యెహోవా సమాధానకర్త అనే పేరు పెట్టెను. నేటి వరకు అది అబీ ఎజ్రీయుల ఒఫ్రాలో ఉన్నది. అప్పుడు గిద్యోను దేవునితో ఇలా అడిగాడు, నీవు సెలవిచ్చినట్లుగా ఇశ్రాయేలీలను నేను రక్షించగలను అని నాకు తెలిసేటట్లుగా ఒక సూచన చేయమని అడిగాడు. నేను ఈ రాత్రి పొలంలో గొర్రెబొచ్చును పెడతాను. ఈ రాత్రి పొలం మొత్తం మంచు పడకూడదు, కేవలం గొర్రెబొచ్చు మీద మాత్రమే మంచు పడాలి. ఇది నాకు సూచనగా కనపరచుము. అప్పుడు ఇశ్రాయేలీలను నీవు నా మూలముగా రక్షిస్తావని నేను నమ్ముతాను అని అడిగాడు. దేవుడు ఆ విధంగానే చేశాడు. చాలా ఆశ్చర్యంగా పొలమంతా పొడిగా ఉంది. ఒక్క గొర్రెబొచ్చు మాత్రమే మంచుతో పూర్తిగా తడిసిపోయింది.
ఆ రాత్రి ఆ గొర్రెబొచ్చు ఎంతగా తడిసిందంటే గిద్యోను ఉదయం లేచి వెళ్ళి ఆ గొర్రెబొచ్చును పిండినప్పుడు ఒక పాత్ర నిండా నీళ్లు వచ్చాయి. కేవలం గొర్రెబొచ్చు పైన మాత్రమే ఆ రాత్రి మంచు కురిసింది. పొలం మొత్తం పొడిగానే ఉంది. ఇది గిద్యోనుకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించింది. అయినప్పటికీ గిద్యోనుకు ఇంకా సందేహం ఉంది. అప్పుడు గిద్యోను దేవునితో, నీ కోపము నా మీద మండనీయకుము, ఇంకొక్కమారే ఆ గొర్రెబొచ్చు చేత శోధింప సెలవిమ్ము. ఈసారి నేల అంతా మంచు పడాలి, కాని గొర్రెబొచ్చుపై మాత్రం మంచు అస్సలు పడకూడదు. గొర్రెబొచ్చు మాత్రమే పొడిగా ఉండాలి అని దేవుడిని అడిగాడు. ఆ రాత్రి దేవుడు అలాగే చేశాడు. ఉదయమే గిద్యోను వెళ్లి పొలములో చూసినప్పుడు నేల అంతా మంచు పడింది, కానీ గొర్రెబొచ్చు మాత్రం తడవనే లేదు. ఆ గొర్రెబొచ్చు మాత్రమే ఎండిపోయి పెళపెళలాడుతూ ఉంది. అప్పుడు గిద్యోను ఇశ్రాయేలీలు కలిసి మిద్యానీయులతో యుద్ధం చేయడానికి బయలుదేరి వెళ్లారు. కానీ దేవుడు గిద్యోనుతో ఇలా అన్నాడు, నీతో ఉన్నవారు చాలా ఎక్కువ మంది ఉన్నారు. యుద్ధం చేయడానికి అంతమంది అవసరం లేదు. ఇంతమందితో నీవు వెళ్ళి యుద్ధం చేస్తే మేము ఎక్కువ మంది ఉన్నాం కాబట్టి మా శక్తి వల్లనే మేము గెలిచాం అని నీతో ఉన్నవారు అనుకోవచ్చు. కాబట్టి యుద్ధానికి ఇంతమంది అవసరం లేదు. యుద్ధం చేయడానికి ఎవరైతే భయపడి వణుకుతున్నారో వారిని బయటికి వెళ్ళిపోమని చెప్పు అని దేవుడు గిద్యోనుతో అన్నాడు. దేవుడు చెప్పినట్లుగా గిద్యోను ఇశ్రాయేలీలతో, మీలో యుద్ధమంటే భయపడేవారు బయటికి వెళ్ళిపోవచ్చు అని చెప్పినప్పుడు సైన్యంలో నుండి ఒక్కసారిగా 22,000 మంది బయటికి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఇశ్రాయేలీలు సైన్యంలో గిద్యోనుతో 10,000 మంది మాత్రమే ఉన్నారు. అప్పుడు దేవుడు, యుద్ధం చేయడానికి ఇంతమంది కూడా అవసరం లేదు. యుద్ధానికి నేను వెళ్ళమన్నవారు మాత్రమే వెళ్ళాలి, వద్దన్నవారు ఆగిపోవాలి. కాబట్టి ఉన్నవారిలో ఒక పరీక్ష పెడతాను, వీరందరినీ మంచినీళ్ళ వద్దకు తీసుకుని వెళ్ళమని గిద్యోనుతో దేవుడు చెప్పాడు. గిద్యోను వారిని అక్కడ ఉన్న ఒక ఏటి వద్దకు తీసుకుని వెళ్ళి అక్కడ ఉన్న నీటిలో వాళ్లను నీళ్లను త్రాగమని వారితో చెప్పాడు. వెంటనే వారందరూ ఏటిలో నీళ్లను త్రాగడం మొదలుపెట్టారు. అయితే అందులో కొంతమంది ఏటిలో మూతిపెట్టి కుక్క త్రాగినట్టుగా నీళ్లు త్రాగారు. కొంతమంది మాత్రం దోసిడితో నీళ్లను తీసుకుని త్రాగారు. అప్పుడు దేవుడు గిద్యోనుతో ఇలా అన్నాడు, ఎవరైతే ఏటిలో మూతిపెట్టి కుక్క త్రాగినట్లుగా నీళ్లు త్రాగారో వారిని కూడా సైన్యంలో నుండి వెళ్ళిపోమ్మని చెప్పాడు. గిద్యోను వారితో అలాగే చెప్పాడు. ఇప్పుడు వారు కూడా సైన్యంలో నుండి బయటికి వెళ్ళిపోగా ఇంకా ఇప్పుడు సైన్యంలో కేవలం 300 మంది మాత్రమే మిగిలారు. మిద్యానీయులతో అమాలేకీయులతో యుద్ధం చేయడానికి ఈ 300 మంది సరిపోతారు. వీళ్ల ద్వారానే నీకు విజయం అందిస్తానని దేవుడు గిద్యోనుతో చెప్పాడు.
ఈ మాట గిద్యోనికి చాలా ఆశ్చర్యాన్ని కలిగించింది. ఎందుకంటే మిద్యానీయులు మిడతల దండువలే లెక్కలేనంత మంది ఉన్నారు. వారందరితో యుద్ధం చేయడానికి కేవలం ఈ 300 మంది సరిపోతారా అని గిద్యోనుతో పాటు అక్కడ ఉన్న వారందరూ ఆశ్చర్యపోయారు. అప్పుడు దేవుడు గిద్యోనుతో ఇలా అన్నాడు, నీవు లేచి ఆ దండు మీదకి యుద్ధానికి వెళ్ళు, వారిని నీకు అప్పగిస్తాను అని దేవుడు చెప్పాడు. కానీ గిద్యోను మిడతల దండు వలె లెక్కలేనంత మంది ఉన్న అమాలేకీయులను మిద్యానీయులను చూసి భయపడుతున్నాడు. అప్పుడు దేవుడు, నీ పనివాడైన పూరా నీవు కలిసి మిద్యానీయుల వద్దకు వెళ్ళండి. వారు చెప్పుకునే మాటలు విన్నాక నీకు ధైర్యం వస్తుంది, అప్పుడు నీవు యుద్ధానికి వెళ్ళగలవు అని దేవుడు గిద్యోనుతో చెప్పారు. వెంటనే గిద్యోను అతని పనివాడైన పూరాయును వారి శత్రువుల దండులోనున్న యుద్ధ సన్నద్ధులైన వారి యొద్దకు వెళ్లారు. అక్కడ మిద్యానీయులను అమాలేకీయులను తూర్పున ఉన్నవారును లెక్కలేనంత మంది మిడతల వలె ఆ మైదానంలో పడుకుని ఉన్నారు. వారి ఒంటెలేమో సముద్ర తీరంలో ఉన్న ఇసుక రేణువులలాగా లెక్కలేనన్ని ఉన్నాయి. ఇంతలో వారిలో ఇద్దరి వ్యక్తులు మాట్లాడుకోవడం గిద్యోను విన్నాడు. వారు ఇలా చెప్పుకుంటున్నారు. ఒకడు తాను కనిన కల గురించి తన స్నేహితునితో వివరంగా చెప్తున్నాడు. ఎలాగంటే, ఒరేయ్, నాకు ఒక కల వచ్చింది. అదేంటంటే ఒక ఎవల రొట్టె దొర్లుకుంటూ వచ్చి మిద్యానీయుల గుడారాన్ని పడగొట్టింది. ఆ గుడారం తలక్రిందులు అయిపోయింది. ఆ గుడారము పడిపోయిందని చెప్పాడు. అప్పుడు ఈ కల వింటున్న వ్యక్తి ఇలా అన్నాడు, అది ఎవరో కాదు, ఇశ్రాయేలీలలో యోవాషు కుమారుడైన గిద్యోను కత్తే. దేవుడు మిద్యానీయులను ఈ దండంతటిని గిద్యోనుకు అప్పచెప్పబోతున్నాడు. అందుకే ఈ కల నీకు వచ్చింది అని అన్నాడు. ఆ మాటలను గిద్యోను అతని పనివాడైన పూరా విన్నారు. తమ శత్రువుల దండులో ఉన్న సైనికులు ఈ విధంగా చెప్పుకోవడం, ఆ కలను కల యొక్క అర్థాన్ని విన్న తర్వాత గిద్యోను యెహోవా దేవునికి నమస్కరించాడు. ఇప్పుడు గిద్యోనుకు చాలా ధైర్యం వచ్చింది. వెంటనే తిరిగి తన సైన్యం ఉన్న ప్రదేశానికి వెళ్ళి, లేవండి, యెహోవా దేవుడు మిద్యానీయుల దండును మీ చేతికి అప్పగించబోతున్నాడు అని ఇశ్రాయేలీలతో చెప్పి ఆ 300 మందిని 3 గుంపులుగా చేశాడు. ఒక బూరను, ఒక ఖాళీ కుండను, ఒక దివిటీని ప్రతివాడి చేతికి ఇచ్చి వారితో ఇలా అన్నాడు, నన్ను చూచి నేను చేసినట్లే చేయండి. నేను నాతో ఉన్న ఈ 100 మంది వారి దండు చివరకు వెళుతున్నాము. మేము అక్కడికి వెళ్ళాక నేను నాతో ఉన్న వారందరూ బూరలు ఊదినప్పుడు మీరు కూడా వారి దండు చుట్టూ తిరుగుతూ బూరలను ఊదుతూ యెహోవాకును గిద్యోనుకును విజయము అని గట్టి గట్టిగా కేకలు వేయండి అని చెప్పి గిద్యోను అతనితో ఉన్న 100 మంది శత్రువుల దండుపాళెం ఉన్న చివరకు వెళ్ళి బూరలు ఊదుతూ వెలిగించబడిన దివిటీలపై బోర్లించి ఉన్న ఖాళీ కుండలను ఒక్కసారిగా పగలగొట్టి దివిటీల వెలుగు ఒకేసారి వారికి కనబడేట్లుగా చేశారు.
అలా మూడు గుంపులుగా వారు వెళ్ళి వేరు వేరు చోట్ల నుండి ఒకేసారి బూర్లను ఊదుతూ కుండలను పగలగొట్టి ఎడమ చేతిలో దివిటీను, కుడి చేతిలో ఊదడానికి బూర్లను పట్టుకొని యెహోవా ఖడ్గము గిద్యోను ఖడ్గమని గట్టి గట్టిగా కేకలు వేశారు. హఠాత్తుగా బూర్ల శబ్దం, మనుషుల అరుపులు, దివిటీల వెలుగు చూసిన అమాలేకీయులు, మిద్యానీయులు, ఇశ్రాయేలీయులు తమ మీదికి వచ్చి తమల్ని చంపేస్తున్నారు అని భయపడి, తమ ప్రక్కనున్న వాడే ఇశ్రాయేలీయుడు అని భ్రమపడి వారిలో ఒకరిని ఒకరు ప్రక్కనున్న వారిని కత్తులతో పొడుచుకుంటూ అక్కడి నుండి ఒక్కసారిగా పారిపోయారు. వెంటనే ఇశ్రాయేలీలందరూ వారిని తరుముకుంటూ వారిని అక్కడి నుండి వెళ్ళగొట్టారు. ఈ విధంగా కేవలం 300 మంది ఇశ్రాయేలీల సైనికులతో, అతి తక్కువ సైన్యంతో మిడతల దండువలే ఉన్న శత్రు సైన్యాన్ని తరిమి ఇశ్రాయేలీలకు ఆ రోజు దేవుడు విజయాన్ని అందించారు. దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదని ఆ రోజు దేవుడు నిరూపించి చూపించాడు. మన సమస్య ఎంతో పెద్దది కావచ్చు, మన శత్రువు ఎంతో బలవంతుడు ధనవంతుడు కావచ్చు, కానీ దేవుడు మన వైపు ఉంటే అది ఎంత పెద్ద సమస్య అయినా అతి సులువుగా దేవుడు మనలను రక్షించగలడు. ఈ విధంగా బైబిల్ నందు వ్రాయబడి ఉన్న ప్రతి సంఘటన యథార్థమైనవని సాక్ష్యాలతో రుజువులతో ఇప్పటికీ నిరూపించబడుతూ ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా మనం దేవుని యందు నిజమైన భయభక్తులతో జీవిద్దాం, దేవుడి దీవెనలను పొందుదాం. ఇలాంటి మరెన్నో వీడియోలు మీకు అందించేలాగున దయచేసి మా కుటుంబం కోసం ప్రార్థించండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the Lord. Me brother Benhur Babu.